ఒక్క నిమిషం, మీరు మాట్లాడుకుంటారు. ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలోంచి అనేక మంది అనేక కులాలు, అనేక మతాల వాళ్ళు అందరూ కలిసి ఒక మాటా మంతి ప్రోగ్రాం పెడతాం జరిగింది. నన్నును చిన్ని గారిని, ఎంపీ క్యాండిడేట్ని, ఎమ్మెల్యే క్యాండిడేట్ని కూడా పిలిచారు. వాళ్ళకి అనేక సమస్యలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ సమస్యలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి పరిష్కార మార్గంగా ముందుకు తీసుకెళ్లే విధం ఎలా అనేది కూడా కొన్ని చెప్పాము. ఇంకా సమస్యలు ఎక్కువ ఉండటం వలన, సమయాభావం ఉండటం వలన మళ్ళీ ఇంకో రోజు తయారు చేసి వాటన్నిటికీ సమాధానం చెబుతామని చెప్పాం. ఈ లోపల ఇక్కడ ప్రజలందరూ బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఆ బ్రహ్మరథం పట్టింది పట్టింది వెళ్ళి మే 13వ తేదీన ఓటు రూపంగా వాళ్ళు గట్టిగా ఓటు గుద్దాలి, జూన్ 4వ తేదీన బ్యాలెట్ బాక్సులు పగలాలి అనే ఉద్దేశంతో చేయమని చెప్పి మేము మనం చేసాం.
పశ్చిమ నియోజకవర్గంలో మాటామంతి ఒక వినూత్నమైన కార్యక్రమం చేపట్టారు. ఒక న్యూట్రల్ ఆర్గనైజేషన్ వాళ్ళందరూ తప్పకుండా మంచి ప్రోగ్రాం పెట్టారు. ఎందుకంటే పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న సమస్యలన్నింటినీ మా ముందు ఉంచారు. తప్పకుండా వాటిని పరిష్కరించడంలో కృషి చేస్తామని తెలియజేయబోతున్నాం. వాళ్ళందరూ కూడా ఒకటే చెప్పారు, 2014 నుంచి 19కి వాళ్ళందరికీ మేమందరం ఒకటే సమాధానం చెప్పాం. ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఉంది. అప్పుడు కూడా ఇక్కడ ఉన్న మేజర్ సమస్యలు, ఆ సమయంలో ఉన్న మేజర్ సమస్యలు మేము గుర్తించి పరిష్కరించాం. వాళ్ళందరికీ తెలుసు. ఎందుకంటే ఆ రోజు కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ కానీ, ఆ చుట్టుపక్కల ఉన్న గుడిసెలను ఎవాక్యుయేట్ చేసి వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వటం కానీ, అలాగే కాంపన్సేషన్ ఇవ్వటమే కానీ, ఎన్నో ఈ పక్కన మిల్క్ రాయట్ పక్కన ఉన్న డబుల్ రోడ్ చేయడం కానీ, ఇటువంటి ఎన్నో సమస్యలు మేము చేసాం. వాళ్ళందరూ కూడా రేపు ప్రభుత్వం వస్తే ఇటువంటి సమస్యలు మీ ప్రభుత్వం వల్లే అవుతుందని అందరూ ఆశాభావం వ్యక్తం చేశారు. తప్పకుండా ఇవాళ సుజనా చౌదరి గారు ఇక్కడికి ఎమ్మెల్యేగా రావడం మనందరూ అదృష్టంగా మేము భావిస్తున్నాం. చౌదరి గారు నేను కలిసి ఈ సమస్యలు పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఈ యొక్క ప్రభుత్వాన్ని పారదోల్దాం, ఇప్పుడు ఇక్కడ ఉన్న సమస్యలు పట్టించుకొని ఎమ్మెల్యే ఎంపీ, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు వేరే ప్రాంతానికి వెళ్ళిపోయారు సమస్యలు పట్టించుకోకుండా. ఇక్కడ ఉన్న ఎంపీ ఏ రోజు ఏసీల రూమ్ నుంచి బయటికి రారు. అటువంటి వ్యక్తులుగా కాకుండా ప్రతినిత్యం ప్రజల్లో ఉంటున్నాం కాబట్టి ప్రజల్లో ఉన్న మిమ్మల్ని ఆదరిస్తున్నారు అందరూ. తప్పకుండా అందరూ వాటి సమస్యలను తెలుసుకున్నాం. వీటిని పరిష్కరించడానికి రేపు మా జూన్ 3వ తారీఖున మా ప్రభుత్వం భారీ మెజారిటీతో అధికారంలో రాబోతుంది. 3వ తారీఖు రిజల్ట్ వచ్చేస్తుంది సార్.
3వ తారీఖు లోపు
కాబట్టి 4వ తారీఖు భారీ మెజారిటీతో మేము గెలవబోతున్నాం.
చెప్తాను.
అంతేకాకుండా మేము అధికారంలోకి వచ్చినాక విజయవాడ పశ్చిమ నియోజకవర్గాన్ని మెయిన్ దృష్టి పెడతామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
Thank you.